సో చిలకలగట్టు అలాంటి దివ్య ప్రదేశం ఎక్కడ ఉందనేది మేము క్లారిటీ చెప్తా. చాలా డేంజర్ అయిన ప్లేస్. మామూలు టైంలో అయితే పులులు తిరుగుతాయి అక్కడ. సో జాతర టైంలో అంటే మనకు అవేం కనిపించవు, కానీ మామూలు టైంలో చాలా రిస్కే. అండ్ ఆ గుహల నుంచి ఒక వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అనేవి పులులు తాగేదంట వెనకట. అంటే జాతర లేని టైంలో కూడా పులులు వచ్చి తాగుతాయి అని చెప్పేసి ఇక్కడ ఉన్న గిరిజనులు చాలా వరకు జాగ్రత్తలు చెప్తారు మనకి. అండ్ ఇంకోటి ఏంటి అంటే అమ్మవారు స్వయంగా కుంకుమ రూపంలో వెలిసిన ప్రదేశం అనేసి అక్కడ చిలకల గట్టు కనిపిస్తుంది కదా నా వెనుక, చిలకల గట్ట, చిలకల గుట్ట, చిలకలయ్య గట్టు అని కూడా అంటాము దాన్ని. సో ఆ ప్లేస్లోనే అమ్మవారు స్వయ కుంకుమ భరణి రూపంలో అటు సైడ్ వెనుక వైపు భాగాన ఒక చిన్న గుహలో వెలిసిర్రు. జాతర టైంలో సారలమ్మ తల్లి గద్దెకి వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అమ్మవారిని తీసుకురావడం జరుగుతుంది. అమ్మవారిని బాంబులతో కానీ ఇట్లాంటి ప్రదేశంలో తీసుకొని రావడం జరుగుతుంది అన్నమాట. సో ఇట్లాంటి ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఇంకా ముందు ముందుకు వెళ్ళిపోదాం, ఓకేనా? నాతో పాటు మీరు రండి ఫ్రెండ్. మనం ఎట్టకేలకి చిలకల గట్టు దగ్గరికి వచ్చాము. సో చిలకల ప్లేస్ అది నేను చెప్పినా కదా, అమ్మవారు స్వయం కూడా ఇక్కడ పైన వెలిసిరని ఆ ప్లేస్. తర్వాత నేను వాటర్ అని చెప్పినా కదా, పులులు తాగే వాటర్ లేకపోతే అమ్మవారు స్వయంగా అంటే ఇక్కడ నుంచి వాటర్ అనేది అమ్మవారి యొక్క తీర్థంగా భావిస్తారు. సో నా వెనక రండి, నేను చూపిస్తాను.
ఫ్రెండ్స్, చిలకల గట్టు చాలా ఫేమస్ మేడారంలో. చిలకల గట్టును ఎందుకంత ఫేమస్ అయింది అంటే సమ్మక్క తల్లి ఆ, కాకతీయ సామ్రాజ్య వాళ్ళతోని సైన్యంతో యుద్ధం చేసినప్పుడు ఆమె ఆ, అందరూ కలిసి అమ్మ మీద దాడి చేస్తారన్నమాట. సమ్మక్క తల్లికి కత్తిపోట్లు పడడం వలన రక్తం అనేది భూమి మీద పడితే భూ- ప్రళయం వస్తుందని చెప్పేసి అమ్మ వనదేవత కాబట్టి ఆ వనంలోకి వెళ్ళి అదృశ్యమైంది. సో ఆ వనం వచ్చేసి చిలకల గుట్ట. ఈ చిలకల గుట్టనే అమ్మవారు దొరికింది కూడా ఇక్కడే, ఈ చిలకల గుట్ట దగ్గరనే దొరికింది. అమ్మవారు తిరిగి అదృశ్యమైంది కూడా చిలకల గుట్టనే అని చెప్పుకుంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాటర్ అనేవి సమ్మక్క తల్లి ఉన్నటువంటి గుహలో నుంచి ఆ పక్క కొండల నుంచి కూడా వస్తుందంట. చాలా పవిత్రమైన ప్లేస్. సో ఈ వాటర్ని మనము బాటిలో తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే హెల్త్ బాగాలేకపోయినా ఇంటి పైన పొలం పైన చల్లుకోవడం వల్ల సిరి సంపదలు వస్తాయని చెప్పేసి భక్తుల విశ్వాసం అండ్ ప్రగాఢ నమ్మకము. ఆ నమ్మకం అంటే మన- నా వరకు అంతా నాకు జరిగింది కూడా నిజమే. అండ్ కూడా ఏంటంటే అక్కడ పైన కూడా చూసారు కదా, ఆ పైన అసలు కింద నుంచి ఏంటంటే ఒక కట్ట రూపంలో పెట్టి ఆ వాటర్ ఇక్కడ కిందికి పాస్ చేస్తున్నారు అన్నమాట. ఎందుకంటే లోపలికి వెళ్తే అమ్మ అమ్మ కొలువున్న క్షేత్రం కాబట్టి తొక్కుడు కావద్దని చెప్పేసి ఉద్దేశంతోని సో అటు లోపలికి ఎవరు కూడా రాకుండా పింఛన అనేది వేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ వాటర్కు చాలా తీయగా ఉంటాయండి. మీరు అసలు తాగిరో లేదో తెలియదు కానీ ఒక్కసారైనా మీరు మేడారం వెళ్ళినప్పుడు చిలకల గుట్ట వాటర్ అనేది చెప్పేసి చూడ తాగండి, భలే ఉంటాయి నిజంగా. టేస్ట్ మీరు మర్చిపోలేరు. అండ్ ఇక్కడ చిలకల గుట్ట అని ఎందుకంటారు అంటే చాలా వరకు ఆ, మనకి ఇప్పుడు ఒక ఈ, ఈ, ఈ గుట్ట నిండా మొత్తం రామచిలుకలు కానీ, అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలు కాని వాళ్ళకి గిరిజన సాంప్రదాయ ప్రకారం ఏం చేస్తారంటే ఇక్కడ చిలుకలు అనేవి ఆ వనదేవతకి కడతారంట, కడితే పిల్లలు పుట్టే వాళ్ళంట. సో దానికి చిలకలయ్య గుట్ట అని కూడా అంటాము. అండ్ ఇంకా ఇంకో కథ ఉంది, అది నాకు కూడా క్లారిటీ తెలియదు, తెలుసుకొని నీకు కూడా క్లారిటీ చెప్తాను. ఆ, ఇంకొక విషయం ఏంటంటే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మందికి ఇప్పుడు జరిగే మినీ జాతరలో అయితే చాలా మంది పబ్లిక్ ఇప్పటికి కూడా చాలా మంది వస్తున్నారు. చాలా బందోబస్తు కూడా ఉంది. గవర్నమెంట్ కూడా చాలా సౌకర్యాలు చేస్తుంది. నాలుగు కోట్లు విడుదల చేసింది. సో ఇప్పుడు ఈ నాలుగు కోట్లు విడుదల చేయడం వల్ల ఈ, ఈ డెవలప్మెంట్ అనేది మళ్ళీ వచ్చే మెయిన్, మెయిన్ కుంభమేళ జాతర కూడా చాలా వరకు, అంటే మహామేళ జాతర అంటాం కదా, జనజాతర, శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లి యొక్క పెద్ద జాతర అనేది స్టార్ట్ అవుతుంది. దాన్ని కూడా సహకరిస్తుందని చెప్పేసి నాలుగు కోట్లు ఇప్పుడు మంజూరు చేయడం జరిగింది. ఆ, చాలా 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 దివ్య ప్రదేశం అండి. కలియుగ ప్రత్యక్ష దైవాలు మనకి కళ్ళ ముందే ఉన్నట్టు అనిపించేటటువంటి దివ్య పుణ్యక్షేత్రం వచ్చేసి మేడారం. మేడారంలో పని విఐపి దర్శనాలు, ఎమ్మెల్యే ఈ అంటే విఐపి దర్శనాలు, ఇట్లాంటి దర్శనాలు ఉంటాయి. ఎందుకంటే అందరూ సమానమే. జై మేడారం.